నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ మానసికంగా కృంగిపోయి ఇంకా ఏం చేయాలో తెలియని పరిస్థితులలో బలవన్మరణాలకు పాల్పడుతూ ఉన్నారు. ఒక్కసారి మీ ఇంటి దగ్గర ఉన్న మీ యొక్క కుటుంబం గురించి ఆలోచించండి. వాళ్ళ కోసమే మీరు దేశంగానే దేశానికి వచ్చి కష్టపడుతూ ఉన్నారు. అవేవి ఆలోచించకుండా ఎవరు ఎటుపోతే నాకేమని చెప్పేసి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటూ బలవన్మరణాలకు పాల్పడుతూ ఉన్నారు. దీనివల్ల మీరు చనిపోవడంతో పాటు మీ యొక్క కుటుంబాన్ని కూడా రోడ్డు మీద పడేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తాజాగా సబానసర్ ప్రాంతంలోని కువైట్ యజమాని ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళ ఆత్మహత్య చేసుకొని మరణించినట్లు తన యొక్క కువైట్ యజమాని మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్ రూమ్కు ఫోన్ చేసి సమాచారం అందించడం జరిగింది. తన ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఇంటి పని మనిషి తన గదిలో ఉరి వేసుకున్నట్లయితనైతే సమాచారం అందించాడు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, అలాగే ఒక మహిళ మనం చూసుకుంటే పైకప్పుకు కట్టిన తాడును ఉపయోగించి ఉరి వేసుకున్నట్లు పోలీసులు కనుగొన్నారు. అధికారులు కేసు నమోదు చేసి సంఘటన చుట్టూ ఉన్న పరిస్థితులను పరిశోధించడానికి ప్రస్తుతమైతే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఆమెను బలవంతంగా చంపివేశారా లేకపోతే ఆమె బలవన్మరణానికి పాల్పడిందా అన్న విషయాలు అయితే బయటికి రావాల్సి ఉంది. అలాగే ఇక కువైట్ యజమాని ఎవరైతే ఉన్నారో ఫోన్ చేసినా ఎత్తకపోవడంతో అయితే రూమ్ దగ్గరికి వెళ్ళి తలుపు ఎంత కొట్టినా తీయకపోవడంతో అయితే పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. పోలీసులు వచ్చి లోపలికి వెళ్ళి చూడగానే లోపలైతే ఆమె వేలాడుతూ కనపడుతూ కనిపించిందని చెప్పేసి, చనిపోయిన మహిళ ఏ దేశానికి సంబంధించిన మహిళ అనేది తెలియలేదు. కాబట్టి కువైట్లోని ఇళ్లలో ఇలా చనిపోతూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ తర్వాత దీని గురించి ఎటువంటి సమాచారం రాదనమాట. ప్రస్తుతం చనిపోయింది మాత్రమే వస్తుంది. ఆ తర్వాత కేసు గురించి ఎటువంటి వివరాలు అయితే బయటికి రావడం లేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.